సంబంధించిన నియోజకవర్గంలో మీరు వచ్చి క్యాంపెయినింగ్ చేస్తా ఉన్నారు, జనాలతో డైరెక్ట్ గా ఇంటరాక్ట్ అవుతా ఉన్నారు. స్పందన ఏ విధంగా ఉంది? బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నదా?
ముఖ్యంగా ఈరోజు గోపీనాథ్ కుటుంబం, గోపీనాథ్ మరణం తర్వాత గోపీనాథ్ సునీత గారిని గెలిపించాలని ఈరోజు బాగా కంకణం కట్టుకున్నారు. హైదరాబాద్ మొత్తం నడుముల్లో ఇప్పుడు రహమత్ నగర్లో మీటింగ్ పెట్టింలో ఇక్కడ 10,000 మందితో అంటే 1,00,000 మందితో మీటింగ్ జరుగుతుంది. ముఖ్యంగా దయాకర్రావు గారి ఆధ్వర్యంలో మధుర నగర్ ఇన్ఛార్జిగా మీ అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రజల స్పందన బాగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ రహమత్ నగర్లో జరుగుతుంది కాబట్టి భారీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మాజీ మంత్రులు అందరూ వచ్చిండ్రు. ముఖ్యంగా గోపీనాథ్ కుటుంబం మరణం తర్వాత అనేక మంది హైదరాబాద్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఒక IT హబ్గా ప్రపంచంలో ఎక్కడ జరగని IT హబ్గా మార్చిండు కేటీఆర్ గారు. కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక హైదరాబాద్లో కూడా సంక్షేమ కార్యక్రమం జరిగింది, అభివృద్ధి జరిగింది. ముఖ్యంగా గోపీనాథ్ గారు హఠాత్ మరణం జరిగిన తర్వాత ఇక్కడ వాళ్ళ భార్య నిలబడితే ఒక 10,000 మందితోని ఇక్కడ మీటింగ్ అనుకుంటే 1,00,000 మంది మీరందరూ చూస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా హైదరాబాద్లో వాటర్ లేవు, కరెంట్ లైట్ లేవు, డెవలప్మెంట్ లేదు, ఎంతో శూన్యం ఉంది. 22 నెలలు అవుతుంది, 750 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా కేసీఆర్ చేసిన డెవలప్మెంట్ రేవంత్ రెడ్డి వచ్చిరాని హామీలతోని చాలా పబ్లిక్ అంతా పరిశీలన అవుతారు. గ్రామాలలో కాదు, ఇలా సిటీల్లో కూడా కేసీఆర్ రావాలి, కేటీఆర్ రావాలి, హరీష్ రావు నాయకత్వంలో ఇలా అభివృద్ధి జరుగుతుందని చాలా మంది
10 సంవత్సరాలు కేసీఆర్ హయాంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు, మేము చేస్తున్నటువంటి పనులకి ఇప్పుడు మళ్ళీ వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటూ మాట్లాడుతున్నారు. ఇక్కడ జూబ్లీ సంబంధించిన
కాదు కాదు, అదంతా శూన్యం. ప్రజలు లోతుగా పోతే తెలుస్తుంది. హైదరాబాద్లో ఇవాళ మీ అందరం కూడా ప్రచారం చేస్తా అంటే ఇక్కడ కేసీఆర్ చేసిన అభివృద్ధి, కేటీఆర్ చేసిన అభివృద్ధి ఎక్కడ శూన్యం. 22 నెలలైంది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏది నెరవేరకుండా ఈరోజు చాలా మంది పరిచయం అవుతున్నారు. హైదరాబాద్లో చాలా మంది ఇదంతా రైమన్ నగర్, యూసుఫ్ కూడా అనే అన్య వాళ్ళందరూ నిలబడే కుటుంబం ఇక్కడ చాలా పరిచయం ఉన్నది. ఇక్కడ ఏంటంటే లేబర్ కుటుంబాలు హైదరాబాద్కు యూసుఫ్ కూడా అడ్డా. ఇక్కడ మధుర నగరు, యూసుఫ్ కూడా, రహమత్ నగరు వీళ్ళందరూ కూడా ఇలా 1,00,000 మంది వచ్చిళ్ళు. 1,00,000 మంది కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏది డెవలప్ కాలేదు. ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ వస్తేనే డెవలప్ అవుతుంది, కేటీఆర్ నాయకత్వంలో డెవలప్ అవుతుంది. గోపీనాథ్ కుటుంబం కూడా చాలా డెవలప్ చేసింది, జూబ్లీహిల్స్లో చాలా డెవలప్ చేసింది, వారు చేసిందే అనేది ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మాయమాటలు చెప్పి గద్దెనెక్కింది కానీ జీరో. రేవంత్ రెడ్డి పని అయిపోయింది, గతం క్లోజ్. ఇప్పుడు హైదరాబాద్లో ఈ జూబ్లీ ఎలక్షన్లో నిలబడి గెలిస్తే ఇవాళ మొత్తం తెలంగాణ మొత్తం ఒక రూపం వస్తుంది అనేది పట్టుబట్టి అందరు కూడా ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తారండి.
సో అందరు కాన్ఫిడెంట్ గా ఉన్నారు గెలిపిస్తాం.
అందరు కాన్ఫిడెంట్గా ఉన్నారు. కంపల్సరీ సునీత గారిని, maganti sunitha గారిని 2,50,000 మెజార్టీతో గెలిపిస్తేందుకు రెడీ ఉన్నారండి ఇక్కడ అందరూ జనాలు.